కార్తీక పౌర్ణమి సందర్భంగా పొదిలి శ్రీ నిమ్మ మహేశ్వర స్వామి దేవాలయాన్ని DSP Lakshminarayana, CI Rajesh, SI Vemana సందర్శించారు. ప్రకాశం జిల్లా పొదిలి పట్టణంలో శ్రీ నిమ్మ మహేశ్వర దేవస్థానానికి భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని తగిన భద్రతా చర్యలు, సౌకర్యాలు కల్పించాలని డీఎస్పీ అధికారులు ఆదేశించారు. శివాలయం చైర్మన్ ఒగ్గు వెంకటరామయ్యతో కలిసి డీఎస్పీ దేవాలయం పరిసరాలను పరిశీలించారు. లైటింగ్ను మరింత మెరుగుపరచాలని, భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని సూచించారు. అదే విధంగా పౌర్ణమి సందర్భంగా పెద్ద సంఖ్యలో వచ్చే భక్తులను నియంత్రించేందుకు తగిన పోలీసు బందోబస్తు ఏర్పాటు చేయాలని ఆదేశాలు జారీ చేశారు. తరువాత డీఎస్పీ లక్ష్మీనారాయణ శ్రీ నిమ్మ మహేశ్వర స్వామిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
మీరే చేసేసి పూజలు చేసి పంపిస్తారు.
పదార్థాలన్నీ కావచ్చు.
అభిషేకం టికెట్ ఎవరు తీసుకుంటారో వాళ్ళకి.
అంతే, అందరికి కాదు, ఓన్లీ అభిషేకం టికెట్.
ఎంతసేపు ఉంటుంది అభిషేకం?
అభిషేకం బ్యాచ్ సార్ పావు గంట అయిపోతుంది సార్.
ఒక బ్యాచ్కి
ఒక బ్యాచ్ టికెట్ నుంచి పెడతాం సార్, టికెట్కి ఇద్దరు లెక్క.
ఏం టికెటే లేదంటే
అభిషేకం దర్శనం ఏముండదు, అది కూడా 7ంటికి క్లోజ్ సార్.
అభిషేకం సార్, అభిషేకం వరకు
అలంకారం చేసేసి ఆపేస్తాం ఉదయం 7 గంటలకి.
ఏది రేపు ఉదయం అభిషేకం స్టార్ట్ అయ్యేది
ఎర్లీ మార్నింగ్ 3:30 సార్.
తెల్లవారుజాము నుంచి సార్.
7 గంటలకు అయిపోతుంది. అప్పుడు అలంకారం చేసి ఓన్లీ దర్శనం పెడతారా?
అంతే సార్.
మన
మనకి పై జనాలు వచ్చేది 5:30 నుంచి వస్తారు.
ప్రజలు ఎక్కువ.
అభిషేకాల వరకు వచ్చేవాళ్ళు ఉదయాన్నే వస్తారు సార్.
మామూలు ప్రతి సంవత్సరం ఎంతమంది వస్తుంటారు దర్శనానికి మనకు కార్తీక పౌర్ణమి?
3000 మంది వస్తారు సార్.
అంతేనా? ఎక్కువ అంటే ఒక్కోసారి.
3 నుంచి 4
అది సాయంత్రం సార్.
అది సాయంత్రం కూడా ఫ్లోటింగ్ ఎక్కువ, ఉదయం కంటే సాయంత్రం చుట్టుపక్కల పల్లెటూరు వాళ్ళు అందరూ వస్తారు సార్.
ఉదయం తక్కువే, ఉదయం 2000 దాకా, సాయంత్రం మాత్రం 3 నుంచి 4 వేలు.
పల్లెటూరు వాళ్ళు.
అంటే ఒక్క పొద్దులు ఉంటారు సార్, ఉదయం నుంచి రాత్రి వరకు ఉంటారు. ఆ ఒత్తి ముట్టించి ఇంకా వచ్చి భోంచేస్తారు సార్.
అందరికీ నమస్కారం. రేపు కార్తీక పౌర్ణమి సందర్భంగా మా దర్శి డివిజన్లో మా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు అన్ని దేవాలయాలు మేము చెక్ చేసి ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా, ప్రమాదాలు జరగకుండా ఉండడం కోసం అన్ని శివాలయాలు, టెంపుల్స్ అన్నీ ఈరోజే మొత్తం మా డివిజన్లో అన్ని ఎస్ఐలు, సిఐలు మేము అన్ని చెక్ చేసి ఆడిట్ చేస్తున్నాము. రేపు సందర్భంగా కార్తీక పౌర్ణమి సందర్భంగా అధిక సంఖ్యలో భక్తులు వచ్చి వాళ్ళు శివుణ్ణి, దేవుణ్ణి బాగా దర్శించుకొని ప్రశాంతంగా వాళ్ళు ఎటువంటి సౌకర్యము అసౌకర్యము అనేది గురి కాకుండా, ఎటువంటి ప్రమాదాలు జరగకుండా వాళ్ళు శాంతితో, మనశ్శాంతితో, భక్తితో వాళ్ళ దేవుణ్ణి దర్శించుకొని వాళ్ళ ఇంటికి తిరిగి వెళ్ళడం కోసం మేము కృషి చేస్తూ ముందే ఈరోజే అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఎటువంటి అరేంజ్మెంట్ చేశారు, ఇక్కడ క్యూ లైన్లు ఎలా ఉన్నాయి, లైటింగ్ ఎలా ఉంది, రేపు పొద్దున వచ్చే జనాలు ఎక్కువ మంది వస్తే వాళ్ళకి తగిన సౌకర్యాలు ఎలా ఉన్నాయి అనే దానికి మేము ముందే చెక్ చేసి వాళ్ళకి తగిన సూచనలు ఇవ్వడానికి ఈరోజంతా మన డివిజన్లో మొత్తం జిల్లా వ్యాప్తంగా ఎస్పీ గారు చేయించారు అన్ని టెంపుల్స్. మన డివిజన్లో మేము చెక్ చేస్తున్నాము. నేను ప్రత్యేకంగా ఇక్కడ పెద్ద టెంపుల్ కాబట్టి ఇక్కడ వచ్చి చెక్ చేస్తున్నాం. రేపటికి ఎటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మేము రేపు కార్తీక పౌర్ణమి పర్వదినాన్ని పూర్తిగా ప్రశాంతంగా అయిపోవడానికి మేము వేళ వేళ కృషి చేస్తూ ప్రశాంతంగా జరిపించే సిద్ధంగా అన్ని చర్యలు తీసుకుంటున్నాం. ఓకేనా?
అవును సార్, అవును సార్.
లేదు కదా,
దీపాలు బయట సార్, జ్వాలతో ఉన్నాం సార్.
అక్కడ బయట.
అదే సార్ 7ంటికి, అది కూడా సారే సార్ చేత.
ఓకే సరే.